హాయ్ హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటున్నానండి. అలాగే నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఆ శివయ్య దయ వల్ల. ప్రజెంట్ ఈరోజు నేను వచ్చేసరికి I mean కొత్త రెసిపీతోనే వచ్చాను. బట్ అది నేను చేయట్లేదు, నా కోసం మా వారు చేస్తున్నారు. అదేంటంటే చికెన్ దమ్ బిర్యానీ అండి. యాక్చువల్లీ మేము ఇది ఎప్పుడు బిర్యానీ కూడా బయటకు వెళ్ళే తింటాము, బయట ఎక్కువ మేము తీసుకొచ్చుకుంటాము. బట్ ఈరోజు ఏంటంటే ప్రజెంట్ తనకి ఈరోజు వీక్ ఆఫ్, దాని మూలన ఇంకా ఫ్రీగా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నేను నీకు హెల్ప్ చేస్తాను. I mean అంటే నేను చెప్పాను కొంచెం హెల్ప్ చేస్తాను చేస్తావా అని. యాక్చువల్లీ అప్పుడప్పుడు వంటలు ట్రై చేస్తారు, బట్ ఏంటంటే చాలా తక్కువ. బట్ ఈరోజు నా కోసం స్పెసిఫిక్గా చక్కగా నీట్గా చికెన్ దమ్ బిర్యానీ తయారు చేస్తాను అని చెప్పారు. అది ఎంతవరకు ఏంటి ఎలా చేస్తారు అనేది చూడాలి. ఓకేనా, చూసేద్దాం, వచ్చేసేయండి.
కావాల్సిన ఐటమ్స్ చూద్దాము. చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, మిరియాలు, జాజికాయ, జాపత్రి, యాలుకలు, కొత్తిమీర, పుదీనా, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అందులో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పసుపు, కారం, సాల్ట్, ధనియాల పౌ పౌడర్ మిక్సీ వేసేసుకొని పెట్టేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పెరుగు, నెయ్యి, గరం మసాలా పౌడరు, కస్తూరి మేతి ఇవన్నీ కూడా మనం రెడీగా పెట్టుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీకి వన్ కేజీ చికెన్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఎలా కలుపుకోవాలి, ఎలా మిక్స్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ చెక్క వేసేయాలి. ఫస్ట్ ఫస్ట్ స్టార్ పువ్వులు రెండు వేసేయాలి. అలాగే లవంగాలు,
మిరియాలు,
మిరియాలు, అవి మొత్తం,
జాజికాయ.
జాజికాయ, జాపత్రి, ఇలా I mean ఇలాచి యాలుకలు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నవి, పసుపు,
టేస్ట్.
టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అలానే ధనియాల పౌడర్ మనం మిక్సీ చేసుకోవాలండి, అది టూ స్పూన్స్ వేసుకోవచ్చు. కారం, కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కారం కొంచెం ఎక్కువగానే ఉండాలి. సాల్ట్ తగినంత వేసుకోవాలండి. టమాటో సాస్ అండి, ఇందాక ఆల్రెడీ నేను చూపించాను బట్ మెన్షన్ చేయలేదు అంతే. టమాటో సాస్ కూడా కలుపుకోవాలి మనం. కస్తూరి మేతి ఆకండి ఇది. గరం మసాలా పౌడర్ అండి, అంటే చికెన్ మసాలా తగినంత వేసుకోవాలి ప్రతి ఒక్కటి కూడా. అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలతో మిక్సీ వేసిన ఆ పేస్ట్ వేసుకోవాలి. అలాగే నెయ్యి నెయ్యి తగినంత వేసుకోవచ్చు. యాక్చువల్లీ మా వారు ఎక్కువ నెయ్యి తినరు, అందుకనే నేను జస్ట్ లైట్గానే వేస్తున్నారు. I mean నా కోసం చేస్తున్నారు కాబట్టి మా వారు ఏదో లైట్గా అలా వేస్తున్నారు. ఒక పెరుగు ప్యాకెట్, చిన్న పెరుగు ప్యాకెట్ అయితే సరిపోతుంది. అంటే తగినంత వేసుకోవచ్చు, బట్ ఏంటంటే కొంచెం లైట్గానే వేస్తున్నారు. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఒక సెవెంటీ పర్సెంట్ వేసుకోవాలి. అలాగే ఆ ఫ్రైడ్ ఆనియన్స్ మనం వేపుకుంటాం కదా, ఆ ఆయిల్ అనేది మనం యూజ్ చేసుకోవాలి. ఆ ఆయిల్ కా మనకి తగినంత వేసుకోవాలి. మా వారైతే మూడు మూడు గ గరిటెలు వేసేసారు. అవి మొత్తం కూడా చక్కగా అన్నీ కలిపేంత వరకు కూడా అవి మొత్తం కలుపుకోవాలి చక్కగా. ఆహా, కలుపుతుంటేనే స్మెల్ మామూలుగా రావట్లేదండి, ఒక మాదిరిగా వస్తుంది. మొత్తం కలిసేంత వరకు కూడా చక్కగా నీట్గా కలిపేసుకోవాలండి. అలాగే కొంచెం లెమన్ వాటర్, అంటే I mean ఒక నిమ్మకాయ రెండు నిమ్మకాయలు అలా పిండేసుకొని లెమన్ వాటర్ కూడా కలుపుకోవాలి.
లెమన్ వాటర్ కలుపుకోవడం వల్ల ముక్కకి మసాలా అనేది బాగా పడుతుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఎక్కువసేపు కలుపుకోవాలండి ప్రతి ఒక్కటి కూడా. I mean masala ముద్ద కానీ ఏదైనా కానీ మనం వేసిన ప్రతి ఒక్క ఐటమ్ చికెన్ ముక్కకి పట్టేంత వరకు కూడా మనం ఎక్కువసేపు కలుపుకుంటూ ఉండాలి. టోటల్ కలిపేసాం కదా, కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. మ్యాగ్నెట్ అంటే ఫ్రిడ్జ్లోనూ పెట్టుకోవచ్చు, లేదా బయట మూత వేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు. అలా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే కనుక మ్యాగ్నెట్ అవుతుంది.
ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని నాలుగు లీటర్లు అంటే నాలుగున్నర లీటర్లు అనేది వాటర్ పెట్టుకోవాలి. అవి కూడా మినరల్ వాటర్ పెట్టుకోవాలండి. ఈ కుళాయి నీళ్ళు, నార్మల్ నీళ్ళు అనేది పోస్తే బిర్యానీ అనేది పలుకుండదు, I mean ఒక్కొక్క మెతుకు అనేది విరిగిపోతుంది. మా ఎక్కువ వాటర్ అనేది పెట్టుకోవాలి. అలానే బిర్యానీ రైస్ కడిగేసి పెట్టుకోవాలండి. అంటే ఒక కేజీ బియ్యమే, కేజీ చికెన్ తీసుకున్నాం కాబట్టి కేజీ సరిపడా బియ్యం తీసుకోవాలి. కడిగేసి అక్కడ పక్కన పెట్టుకోవాలండి. ఈ వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. కంపల్సరీ మినరల్ వాటర్ తీసుకుంటేనే మనకి పలుకుగా బిర్యానీ అనేది వస్తుంది. I mean pulao దినుసులు ఉంటాయి కదా, అవి కూడా మనం వేసేసుకోవాలి. చెక్క, ఇలాచి, ధనియా, యాలకులు, బిర్యానీ ఆకు, మిరియాలు, కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా కొంచెం వేసేసుకోవాలి. లైట్గా నెయ్యి కూడా వేసుకోవాలండి వాటర్లోనే. కస్తూరి మేతి ఇది కూడా వేసుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా మనం దీంట్లోనే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుంటే మొత్తం మరిగించుకోవాలి. వాటర్ అనేది మరిగిన తర్వాత రైస్ అనేది వేసుకోవాలండి. ఆ రైస్ కూడా మనకి సెవెంటీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్, అంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ వేపేసాం కదా, ఆ ఆయిలే మళ్ళీ ఇందులో కూడా యూజ్ చేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. సరే కదండి, వాటర్ ఎలా మరుగుతుందో. ఇప్పుడు మనం ఈ వాటర్లోనే రైస్ వేసుకోవాలి, కడిగి పెట్టుకున్న రైస్ అనేది. చూడండి, మా ఆల్రెడీ చికెన్ అనేది ఉడుకుతుంది. దీంట్లో ఇప్పుడు మనం బిర్యానీ ఉడికిస్తున్నాం కదా, ఆ వాటర్ అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే ముక్క కూడా బాగుంటుంది. ఇలా వేసుకోవడం వల్ల అడుగు అనేది అడుగు అంటది ఎక్కువ బాగుంటుంది, కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని. అందుకనే మనం అలా ఆ వాటర్ వేసుకుంటాం. ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది. అలాగే బిర్యానీ రైస్ కూడా సెవెంటీ పర్సెంటేజ్ అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం వేసేసుకుందాము కర్రీలో.
అలా వేసుకోవాలండి మనం. లైట్గా మనం నెయ్యి అనేది వేసుకోవాలండి పైన. అలాగే ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ దానిపైన మనం గార్నిష్ చేసుకోవాలి. చక్కగా నీట్గా గార్నిష్ చేసేసుకోవాలండి. ఫుడ్ కలర్ కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది మీ చాయిస్ అండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. లైట్గా మనం ఎలాగో బిర్యానీ రైస్ సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించాం కదా, ఆ వాటర్ అనేది మనం వేసేసుకోవాలండి పైన. చూసారు కదండి, దానిపైన ఇలా మనం దమ్ అనేది పెట్టేసుకోవాలండి. బొరవన్నా పెట్టేసుకోవచ్చు, లేదా ఏదైనా క్లాత్తో కూడా మనం క్లోజ్ చేసేసుకోవచ్చు. అడుగంటకోకుండా మనం చూసారు కదా, అడుగు అట్ల పైన అనేది పెట్టేసుకోవాలి. ఇలా దమ్కి అనేది పైన ఇలా నిండుగా వాటర్ పెట్టుకోవచ్చు, లేదా క్లాత్ అనేది మనం పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా నీట్గా వచ్చిందో. ఒకసారి దీన్ని కలిపేద్దాము. చూడండి ఎంత చక్కగా నీట్గా వచ్చేసిందో. ఏ మెతుకు ఆ మెతుకు చక్కగా క్లియర్గా చక్కగా నీట్గా వచ్చేసింది. అంత బాగా చేశారు మా వారు. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. పెట్టేస్తున్నారు చక్కగా. అమ్మి అమ్మి ఒకసారి టేస్ట్ చేసేసి చెప్పేస్తాను మీకు రివ్యూ అనేది. ఒకసారి తిని టేస్ట్ చేసి చెప్తాము. సూపర్ అంటే సూపర్. ఏ పలుకు ఆ పలుకు చక్కగా నీట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. Thank you so much Kannayya.